గుజరాత్ కుర్రాళ్లు గిల్, సాయి సుదర్శన్లు సెంచరీలు కొట్టగా కీలకమైన మ్యాచ్లో చెన్నైకి చుక్కలు కనిపించాయి. గుజరాత్ నిర్దేశించిన 232 పరుగుల లక్ష్యాన్ని ఛేదించలేక కేవలం 196 పరుగులకే పరిమితమైంది. ప్లే ఆఫ్ రేస్లో నిలవాలంటే కీలకంగా మారిన ఈ మ్యాచ్లో జరిగిన టాప్ 5 హైలైట్స్ ఏంటో చూద్దామా? నెంబర్ 1, సెంచరీలతో కదం తొక్కిన ఓపెనర్లు shubman gill, సాయి సుదర్శన్లు ఇద్దరే ఒక్క వికెట్ పడకుండా 210 పరుగుల పార్ట్నర్షిప్ నమోదు చేశారు. గిల్ 55 బాల్స్లోనే 9 ఫోర్లు 6 సిక్స్లతో 104 పరుగులు చేశాడు. వరల్డ్ కప్ టీంకు సెలెక్ట్ కాలేదన్న బాధ ఎంతుందేమో పాపం, కానీ ఈరోజు ఆ కసి అంతా చెన్నైపై తీర్చుకున్నాడు. Number 2, future team India star Sai Sudharsan గిల్తో పోటీ పడుతూ మరీ బౌండరీలు కొట్టాడు. 51 బాల్స్లోనే 5 ఫోర్లు 7 సిక్సర్లతో 103 పరుగులు కొట్టాడు. ఈ సీజన్లో సూపర్ ఫామ్లో ఉన్న సాయి సుదర్శన్ మొత్తం తన ఐపీఎల్ కెరీర్లో కేవలం 25 ఇన్నింగ్స్లోనే 1000 పరుగుల మైల్ స్టోన్ టచ్ చేసిన తొలి క్రికెటర్గా నిలిచాడు. నెంబర్ 3, చెన్నైకి షాక్ ఇచ్చిన ఓపెనర్లు 232 పరుగుల భారీ టార్గెట్తో బరిలోకి దిగితే అజింకా రహానే 1, రచిన్ రవీంద్ర 1, రుతురాజ్ గైక్వాడ్ 0 పరుగులకే అవుట్ అయ్యారు. 10 పరుగులకే 3 వికెట్లు కోల్పోయి పీకల్లోతు కష్టాల్లో పడింది చెన్నై సూపర్ కింగ్స్. ఆ తర్వాత మిచెల్ 63 పరుగులు, మోయిన్ అలీ 56 పరుగులతో 100కు పైగా పార్ట్నర్షిప్ నమోదు చేసి చెన్నైని కాపాడే ప్రయత్నం చేశారు. అయినా ఫలితం లేకుండా పోయింది. Number 4, Dhoni single handed సిక్సర్లు. చెన్నై మ్యాచ్ ఓడిపోతుందని తెలిసినా dhoni ఫ్యాన్స్ మాత్రం మస్తు ఖుషి అయ్యారు. అందుకు కారణం dhoni కొట్టిన షాట్సే. ఒకటి మోహిత్ శర్మ బౌలింగ్లో, ఇంకొకటి రషీద్ ఖాన్ బౌలింగ్లో సింగిల్ హ్యాండ్ పవర్తో కొట్టిన ఆ 2 సిక్స్లు మొత్తం మ్యాచ్కే హైలైట్ అని చెప్పుకోవచ్చు. నెంబర్ 5, ప్లే ఆఫ్ రేస్లో నిలవాలంటే ఖచ్చితంగా గెలవాల్సిన మ్యాచ్లో చెన్నై సూపర్ కింగ్స్ 35 పరుగుల తేడాతో ఓటమి పాలైంది. దీంతో ఆడిన 12 మ్యాచ్ల్లో 6 విజయాలు, 6 ఓటములతో నిల్చుంది ఇప్పుడు పాయింట్స్ టేబుల్లో. ఇక ప్లే ఆఫ్స్లో అడుగు పెట్టాలంటే చెన్నై ఖచ్చితంగా మిగతా 2 మ్యాచ్ల్లో గెలవాలి, లేకుంటే కష్టమైపోతుంది.